Ongole press club నందు భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ చిత్రపటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. 139 బీసీ కులాలు జేఏసీ రాష్ట్ర చైర్మన్ మరియు శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ అధికారంలోకి వస్తే 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, బీసీలకు మరో 2 సంవత్సరాలు, కాపులకు మరో 1 సంవత్సరం ఎస్సీలకు ముఖ్యమంత్రి అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్కు పాలాభిషేకం చేయడం జరిగిందని, అలాగే 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రకటించని విధంగా ముఖ్యమంత్రి పదవిని 3 విభాగాలుగా విభజించినటువంటి రామచంద్ర యాదవ్ గొప్పని అన్నారు. ఎక్కడైనా కాపు సోదరులు మేల్కొని రాజ్యాధికారంలోకి రావాలంటే బీసీవై పార్టీ ద్వారానే సాధ్యపడుతుందని కాపు సోదరులు గుర్తించాలని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆలోచనతో బీసీవై పార్టీని స్థాపించినటువంటి రామచంద్ర యాదవ్ తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు కాపులు రానున్న ఎన్నికలలో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని అన్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీవై పార్టీ, వర్ధిల్లాలి బోడే రామచంద్రయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీవై పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బోడే రామచంద్రయ్య గారి నాయకత్వం.
ఇంకొకటి పోయి.
కోసే అమ్మా, కోసే. నా సీన్ ఒకసారి మీరు పోయండి మేడం.
పోయి నువ్వు పోయి పెద్ద ఎవరో తలవాడు పోయి నేను చెప్తాను. పెద్ద.
నా పేరు మిరియం శ్రీనివాసులు, 139 బీసీ కులాల జేఏసీ రాష్ట్ర చైర్మన్. ఈనాడు ఈ కార్యక్రమానికి ప్రాధాన్యత ఏంటంటే, స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు పూర్తయిన రెండు పార్టీలు, మూడు కులాలు మాత్రమే ఈ అధికారాన్ని అనుభవిస్తున్నారు. దీనికి విరుగుడుగా ప్రత్యామ్నాయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరియు అగ్రకులంలో ఉన్నటువంటి పేదల ద్వారా రాజ్యాధికారంలోకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో సుమారు 40 సంవత్సరాల యువకుడు ఈ రాష్ట్రంలో వేల కోట్లున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులు గతంలో ఎందరో ఉన్నా ప్రత్యామ్నాయంగా మార్పు కోరేటువంటి ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం ఎవరూ తీసుకోలేదు. దీన్ని గమనించినటువంటి యువకుడు, బాగా చదువుకున్న వ్యక్తి, వ్యాపారవేత్త అయినటువంటి బోడె రామచంద్ర యాదవ్ గారు ఈ రాజకీయాలకు, ప్రస్తుత రాజకీయాలకు స్వస్తి పలుకుతూ ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 85% ఉన్నటువంటి వారు నేటి పార్టీలకు ఓటు బ్యాంకుగా ఉపయోగపడుతున్నారు తప్ప వీళ్ళు పరిపాలించటానికి అధికారంలో రాలేకపోతున్నారనేటువంటి ఉద్దేశంతో ఇటీవల కాలంలో ఒక ప్రెస్ మీట్లో బోడె రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీని ఏర్పాటు చేసిన తరువాత ఒక వినూత్నమైనటువంటి ఒక గొప్ప, ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రకటించినటువంటి విధంగా 2 సంవత్సరాలు బీసీ వ్యక్తులు ముఖ్యమంత్రిగాను, 2 సంవత్సరాలు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ముఖ్యమంత్రిగాను, 1 సంవత్సరము ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వారు ముఖ్యమంత్రిగా భారత చైతన్య యువజన పార్టీ ఏర్పాటు చేస్తుందని చెప్పటము మా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు చాలా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. దీన్ని మేము జనంలోకి తీసుకెళ్ళాలి. ఎందుకు ఏంటంటే ప్రతి ఒక్కరూ బీసీలకు 10 సీట్లు ఇచ్చి మేము బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చామని చెబుతారు. ఎలాగూ అంబేద్కర్ గారి పుణ్యాన్ని ఉన్నటువంటి రిజర్వేషన్ల వల్ల మా ఎస్సీ సోదరుల సంఖ్య అలాగే ఉంది. కానీ మా బీసీల జనాభా దామాషా ప్రకారం ఏ రాజకీయ పార్టీ కూడా ఈనాటికి సీట్లు కేటాయించలేదు. జిల్లాకు ఒక సీట్ ఇస్తారు, మేము బీసీలకు ఒరగబెట్టామని చెబుతున్నారు. మీరు సీట్లు ఇవ్వటం కాదు, మాకు అధికారం కావాలి, మాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వగలిగినటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదా అని మేము అడుగుతున్నాం. అదే బోడే రామచంద్రయ్య గారు చెప్పారు, 2 సంవత్సరాలు బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి. ఓ కాపు మిత్రులారా, ఓ కాపు స్నేహితులారా, మీరు అధికారంలోకి రావాలన్నా, మిమ్మల్ని మీరు పరిపాలించుకోవాలన్నా, మీరు ముఖ్యమంత్రి కావాలన్నా బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన బీసీవై పార్టీలో మాత్రమే అది సాధ్యపడుతుంది. మీకు 10 నుంచి 20 సీట్లు ఇస్తున్నారే తప్ప ముఖ్యమంత్రి పదవి మీకు కూడా ఇవ్వలేదు ఈనాటి వరకు. ఇస్తానని ప్రకటించినటువంటి పార్టీ ఏదైనా ఉన్నదా? మిమ్మల్ని కూడా ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. కాబట్టి మీరు బీసీవై పార్టీ తరపున పోటీ చేయండి, బీసీవై పార్టీ తరపున గెలిపించుకొని మీరు ముఖ్యమంత్రి అయ్యేదానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓ పూలే అంబేద్కర్ వారసులారా, ఓ ఎస్సీ సోదరులారా, నేటిదాకా మనం సభలు సమావేశాల్లో అంబేద్కర్ గారికి, పూలే గారికి వర్ధంతులు జయంతులకి దండలేసుకుంటున్నామే తప్ప నిజంగా వాళ్ళ వారసులుగా రాజ్యాధికారానికి వెళ్ళే క్రమంలో మనం ఏమన్నా ప్రయత్నిస్తున్నాం అనేటువంటిది మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని నేటికి ఒక యువకుడు భారత చైతన్య యువజన పార్టీని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా ఎస్సీలకు ఒక సంవత్సరం అవకాశం ఇద్దాం, మన రాష్ట్రాన్ని మనమే పాలించుకుందాం అనేటువంటి స్లోగన్ ఇచ్చిన సందర్భంగా మీ అందరూ కూడాను బోడే రామచంద్ర యాదవ్ గారి ఆలోచన విధానంతో ముందుకు నడవాలని మీ అందరినీ మరీ మరీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ రాజకీయాల్లో సమూలమైనటువంటి మార్పు లేకుండా మనకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటుతున్నా మనం ఎందుకు ఓట్లేసే యంత్రాలుగా ఉండాలి, మనం ఎందుకు ముఖ్యమంత్రులుగా కాకూడదు అనేటువంటిది మనం ప్రశ్నించుకున్నప్పుడు సాధ్యాసాధ్యాలు అనేటువంటి ఏమీ లేదు. మనం ఒక్కసారి ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడు నిజాయితీగా పూలే అంబేద్కర్ వారసులుగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాపు సోదరులందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. మన రాజ్యాన్ని మనం ఏలుకుందాం, మన పాలన మనం సాగించుకుందాం. ఒకరికి మనం ఇచ్చేది కాదు, వాళ్ళు మనకి ఇచ్చేది కాదు, మనం వాళ్ళకి ఇద్దామనేటువంటిది భారత చైతన్య యువజన పార్టీ పిలిపిస్తుంది. అందులో భాగంగా 139 బీసీ కులాల జేఏసీ నుండి నేను రామచంద్ర యాదవ్ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. అదే క్రమంలో మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీని పెడతానని ఇంతవరకు ఎవరూ ముందుకు రాకపోతే బోడే రామచంద్ర యాదవ్ గారు ముందుకు వచ్చి ఒక పార్టీ పెట్టి ఆ పార్టీకి ఒక సింబల్ చెరుకు రైతు గుర్తుతో ప్రజల ముందుకు వస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అడ్డం పెట్టుకొని పుంగనూరులో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ సభలు సమావేశాలు జరగకుండా ఈ ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కాలగర్భంలో పోయే టైము అతి దగ్గరలో ఉందనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో సభలు సమావేశాలు పెట్టుకునే హక్కు మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో మాకు ఇచ్చినటువంటి హక్కులను హరించడానికి ముఖ్యమంత్రి అయితే నువ్వేమి, నీకేమైనా సపరేట్ ప్రజాస్వామ్యం ఉందా? రెడ్డి ప్రజాస్వామ్యం అనేది ఏమైనా ఉందా? కమ్మ ప్రజాస్వామ్యం ఏమైనా ఉందా? భారత రాజ్యాంగం అందరికీ సమానమే. ఈ భారత రాజ్యాంగంలో మేము సభలు సమావేశాలు మేము స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి హక్కు మాకు మా తాతగారు మా గురువు గారు మాకు దేవుడితో సమానమైనటువంటి మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి ఆలోచన విధానంతో ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ రాష్ట్రంలో ప్రజల్ని చైతన్యవంతులు పరచాలని, మనం పాలకులుగా కాదు మనం పాలకులుగా ఉండాలి, పాలింప పడకూడదనేటువంటి ఉద్దేశంతో భారత చైతన్య యువజన పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, కాపు సోదరులు, అగ్రకులంలో ఉన్నటువంటి పేదలు కూడా అందరూ సహకరించాలని, రానున్న ఎన్నికలలో రాజకీయ మార్పు కోసం ఒక ప్రయత్నం చేయాలని, ఎప్పుడు ఇది మనకు సాధ్యం కాదనుకునేటువంటి ఈ ప్రజలకు నేను ఒక పిలుపునిస్తున్నాను. నీ చేతిలో ఒక్క సెకండ్ ఉన్నటువంటి ఓటును నువ్వు సద్వినియోగపరుచుకుంటే, డబ్బుకు అమ్ముడు పోకుండా, ముందుకు అమ్ముడు పోకుండా సద్వినియోగపరుచుకుంటే నిజమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యం హక్కులు మనకు వస్తాయి. అలా కాకుండా హక్కులైతే మన వాడు రాశాడు కానీ ఆచరించేటువంటి వాడు అగ్రకులంలో ఉన్నటువంటి దురహంకారులు వాళ్ళ ఆ చట్టాలు అమలుపరచట్లేదు. ఆ వ్యవస్థ మన ముందుకు రాకుండా ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుట్రకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనం వాళ్ళ చేతికిస్తున్నాము. ఓటు వాళ్ళకి వేసి మనం ఎన్నుపోటు పొడిపించుకుంటున్నాం ఆ యొక్క పార్టీల తరపున. ఇకనైనా స్వస్తి పలికి రానున్న 2024లో రాజకీయ మార్పు కోసం భారత చైతన్య యువజన పార్టీకి ఆదరించాలని, ఆ పార్టీని గెలిపించాలని, ఇంకా మరే రకమైనటువంటి అభ్యుదయ భావజాలంతో వచ్చినటువంటి రాజకీయ పార్టీలనైనా ఆహ్వానిస్తూ ఆ పార్టీలను మనం రాజ్యాధికార దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచన విధానంతో నేను మరోసారి మీ అందరికీ సవినయంగా వివరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.